దేవుడి పేరుతో సేవ చేయటం మంచిదే, పది మందికి మంచి జరుగుతుందంటే అంతా తలో చెయ్యి వేస్తారు. కానీ అదే దేవుడి పేరుతో అరాచకాలు చేస్తామంటే మాత్రం ఎవ్వరూ సహించరు. ఇలా దందాలు చేసేవారు తమ స్వార్థం కోసం దందాలోకి ప్రముఖులని కూడా లాగేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి ప్రతిపాదనలకి అంగీకరించని వారిపై దాడులు చేస్తున్నారు. తెలంగాణలో ఇలాంటి దారుణం ఒకటి జరిగింది. ఆలస్యంగా వచ్చిన ఈ ఘటన ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుంటోంది. రామరాజ్యం పేరుతో ఓ ప్రైవేటు సైన్యం ఏర్పాటు చేసుకుని కొందరు వ్యక్తులు దేశవ్యాప్తంగా ఫేమస్ అయిన Chilukuri Balaji temple అర్చకుడిపై దాడి చేసి గాయపరిచారు. ఇది తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారుతోంది.
నలిగిపోయేదేమో సామాన్యులు.
ఉమ్.
దానికోసమే ఒక రామరాజ్యం అని చెప్పి భగవద్గీత నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా ఒక పెద్ద ఆయన ఏర్పాటు చేసి దాంట్లో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసుకున్నారు.
అచ్చా.
ఒకసారి తమ్ముడు గారు కూడా సార్ కూడా వివరించి వెళ్ళి
అంటే ఆయన ఇంకా ఇప్పుడే రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు వచ్చారు.
అవును స్వామి అన్నారు స్వామి అన్నారు మహాత్మా ప్రయాగరాజ్ వెళ్ళి వచ్చారన్నారు.
మీరు వేచి ఉంటే ఆయన లేచేసి
సార్ పర్వాలేదు మహాత్మా, వెయిట్ చేస్తాను.
చిలుకూరు బాలాజీ ఆలయం అర్చకుడు సిఎస్ రంగరాజన్పై దాడి జరిగిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. శుక్రవారం కొందరు వ్యక్తులు ఆయనతో మాట్లాడేందుకు చిలుకూరి ఆలయం వద్దకు వచ్చారు. తమని తాము ఇక్ష్వాకు వంశస్థులుగా ప్రకటించుకొని దందాలు చేస్తున్నారు. తమ లక్ష్యం రామరాజ్యం స్థాపనే అంటూ చెప్పుకునే ఈ బ్యాచ్కు వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి లీడ్ చేస్తున్నారు. ఈయనే చిలుకూరు బాలాజీ టెంపుల్కి వచ్చి రంగరాజన్తో మాట్లాడారు. ఏదో ప్రతిపాదన ఆయన ముందు పెట్టారు. అలాంటి ప్రతిపాదనలకు తాను అంగీకరించబోనని రంగరాజన్ చెప్పేశారు. రంగరాజన్ చెప్పిన సమాధానం వారికి నచ్చకపోవటంతో వాదులాటకి దిగారు. ఇలా వివాదం మరింత ముదిరింది. ఆయనతో వచ్చిన వారంతా తమ ప్రతిపాదనకు ఎందుకు అంగీకరించడం లేదంటూ దాడి చేశారు. ఈ దాడిలో రంగరాజన్ కన్నుకు గాయమైంది. దీనిపై శనివారం పోలీసులకి ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న
రామాయణం విన్నా వినండి స్వామి, రామాయణం ఆల్రెడీ పెద్ద అని చెప్తే విన్నా వినండి స్వామి. సరే నేను చెప్పేది వినండి, మీరు విన్నాం కదా, ఆగండి ఆగండి ఆగండి, విన్నాం కదా విన్నాం కదా, ఇప్పుడు విను, చెప్పేది ఇప్పుడు విను, ఇదంతా విన్నాం కదా విన్నాం కదా, ఒక మాట ఉండండి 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 ఉండండి, వినండి ఫస్ట్ వినండి, వినటం కూడా నేర్చుకోండి మీరు.
ఉండు బా, నేను చెప్పిన ప్రయత్నం ఏం చేశావు అని చెప్పినాను. ఆఖరి మూడో
మోయినాబాద్ పోలీసులు వీరరాఘవరెడ్డితో పాటు అనుచరులను కూడా అదుపులోకి తీసుకున్నారు. విచారణ చేస్తున్నారు. ఇది జరిగిన నలభై ఎనిమిది గంటల తర్వాత రంగరాజన్ తండ్రి చిలుకూరు బాలాజీ ఆలయ managing committee chairman doctor M V Soundararajan ఆదివారం ప్రకటన విడుదల చేయడం వెలుగులోకి వచ్చింది. దాడి జరిగిన తర్వాత తామేదో ఘనకార్యం చేసినట్లు వీరరాఘవరెడ్డి దాడి విషయాలని సోషల్ మీడియాలో పంచుకున్నారు. మాట్లాడేందుకు వెళ్లిన ఈ ప్రైవేటు సైన్యం రామరాజ్యం స్థానికులు తమతో కలిసి పనిచేయాలి అని డిమాండ్ చేశారు. ఉగాది వరకు సమయం ఇస్తున్నట్లు ప్రకటించారు. అప్పట్లోపు నిర్ణయం చెప్పకుంటే ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు అంటూ హెచ్చరించారు.
ఉగాది వరకు అవసరం లేదని తక్షణమే ప్రతిపాదన తిరస్కరిస్తున్నట్లు రంగరాజన్ తేల్చి చెప్పేశారు. వెంటనే అలా చెప్పడంతో వారంతా ఆగ్రహానికి గురై ఆయనపై దాడి చేసినట్లు పోలీసులు తేల్చారు. నిందితులంతా తమ అదుపులోనే ఉన్నారు అని పేర్కొన్నారు. Chilkur balaji temple అర్చకుడు రంగరాజన్పై దాడిని తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అర్చక సంఘాలు, రాజకీయ నాయకులు ఖండిస్తున్నారు. బాధ్యులపై తెలంగాణ ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి అని డిమాండ్లు వినిపిస్తున్నాయి. మరోవైపు ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంది. ఎవరిని విడిచిపెట్టొద్దని స్పష్టమైన ఆదేశాలు పోలీసులకు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే దీన్ని రాజకీయం చేయొద్దని ప్రభుత్వం మాత్రం సీరియస్గా ఉందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.
ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో నీకు తెలియదు. నీకు చెప్తున్నావు, హైకోర్టు అంటున్నావు, సుప్రీంకోర్టు అంటున్నావు, నీకు తెలియదా వాళ్ళకున్న immunity article one twenty four sub clause four? ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా? Seventy seven I P C, one ninety seven C R P C వాళ్ళ రక్షణ అవుతా తెలీదా మీకు? భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంలో పదిహేడవ శ్లోకం ఉన్న యస్య నాహంకృతో భావో బుద్ధిరేష నలిప్యతే హత్వాపి సహిమాన్ లోకాన్ని హంతి ప్రయోగించే అవకాశం మాకు లేదా? ఏమీ తెలియదండి అయ్యా. పండితులు వేషం వేసుకుని తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచమౌటకుపదేశించి సంతసిల్లి స్వరలయంబులెరుంగకని శిలత్ములై సుభక్తులకు సమానమని దుడుకుగల నన్నే దొరకుడుకు బ్రోచురా. చెప్పింది వెంటనే నేర్చుకో. ఇలా చూడు, అవకాశం ఇస్తున్నా, ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు. రామరాజ్ ఉన్న అంతా పక్కన పెట్టు, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి. ఆ తర్వాత లేదా ఎవరో కాపాడతారు, ఎవరో చేస్తారు, రిట్ పిటిషన్లు, ఎస్ఎల్పీలు వేస్ట్, క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి వాళ్ళే దొంగలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.